Preview. Preview. Preview.
I B Express News కి స్వాగతం. సంగారెడ్డి మదీనాగూడ జాతీయ రహదారి విస్తరణలో ఇండ్లు, స్థలాలు కోల్పోతున్న కంది గ్రామ నిర్వాసితులతో టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి సమావేశం. ఈ అంశం రాష్ట్ర ప్రభుత్వం పరిధిలో లేదు. ఉంటే సీఎంతో మాట్లాడే వాణ్ణి. ఇది ప్రధానమంత్రి, కేంద్ర మంత్రులు, ఎంపీల పరిధిలో ఉంది. మీరు నా దగ్గరికి వచ్చారు కాబట్టి నేషనల్ హైవే అధికారులను మీ దగ్గరికి తీసుకొని వచ్చాను. పంతొమ్మిది వందల యాభై ఆరులో ల్యాండ్ యాక్ట్ వచ్చింది. అంతకు ముందు నుండే ఇక్కడ ఇండ్లు, స్థలాలు ఉన్నాయి. వంద ఏళ్ల క్రితం నుండే కంది గ్రామంలో రోడ్డుకి ఇరువైపుల పొజిషన్లో ఉన్నారు. వారికి మంచి పరిహారం ఇవ్వాలని నేషనల్ హైవే అధికారులకు జగ్గారెడ్డి సూచన. కంది గ్రామస్తులకు నష్టపరిహారం విషయానికిపై వారికి అనుకూలంగా, మానవతా దృక్పథంతో వ్యవహరించి న్యాయం చేయాలని మీడియా ద్వారా కలెక్టర్ ని కోరిన జగ్గారెడ్డి.
సర్వే చేయొద్దంట. మీ నెంబర్ చెప్పు, మీ ల్యాండ్ ఏడుందో చెప్పు.
మాకు ల్యాండ్ కాదు సార్, హౌస్. ఇది ఇదంతా ఒకటే సార్, ఇదంతా ఒకటే.
రైట్, చలో సర్వే చేపి.
ఇదంతా ఒకటే. కాదు, హౌస్.
చలో పాయింట్గా ఇలా నాకు అది వద్దుగా,
అర్థమైంది, అర్థమైంది సార్. మీరు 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 సర్వే చేస్తారు.
నా నా పాయింట్ రికార్డ్ చేసుకోండి.
మీ- మీకు అర్థమైంది సార్. దానికి ఏం చేద్దాం?
ఫిఫ్టీ సిక్స్ తర్వాత యాక్ట్ వచ్చింది. బిఫోర్ ఫిఫ్టీ సిక్స్ కంటే ముందే వీళ్ళందరూ ఈ ప్రాంతంలో ఇండ్లు కట్టుకుని గుడిసెలు వేసుకున్నారు, ఇండ్లు కట్టుకున్నారు, పొజిషన్లు ఉన్నారు. ఇదంతా అడివి ఉండే పొజిషన్లో ఉన్నారు. వాళ్ళ దగ్గర ఉన్న కాగితాలు వాళ్ళ దగ్గర ఉన్నాయి.
ఒకసారి
యాక్ట్ కంటే ముందు వచ్చిన ఉన్నటువంటి వాళ్లకు నష్టపరిహారం గురించి ఈ మీటింగ్.
నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో
ఇది మాట్లాడి సగం మంది మాట్లాడి గంట ఇళ్ళనే తిన్నారు. ఆయన పోతా నేను పోతా, పొద్దుదా కూర్చొని వచ్చే పంచాయతీ కాదు. ఇలా ఒక అధికారి ఇక్కడ కూర్చున్నాడు. మీరు ఎట్లా సమస్య పరిష్కరించుకోగలుగుతారు? నా దగ్గరకు వచ్చినందుకు నా వల్ల పని అయ్యింది ఇది ఒక్కటేగా. నా దగ్గర ప్రధానమంత్రి దగ్గర పోయే కెపాసిటీ లేదు, మంత్రుల దగ్గర పోయే నాకు అది లేదు, ముఖ్యమంత్రి దగ్గర పోతే ముఖ్యమంత్రి చేతిలో ఇది లేదు. ఉన్నదా సార్? ఇది
సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్.
నేను ఎక్కడ పోగలుగుతా? ముఖ్యమంత్రి గారి దగ్గర, రేవంత్ రెడ్డి దగ్గర పోగలుగుతా. అదేమో ఇది ఇదేమో ఆయన పరిధిలో లేదు. ఇది ఎవరి పరిధిలో ఉంది? ప్రధానమంత్రి, సెంట్రల్ మినిస్టర్ పరిధిలో ఉంది. దీనికి ఎవరు పోవాలి? కొంత ఎంపీ పోవాలి. వాస్తవంగా ఎంపీలకు రైట్స్ ఉన్నాయి. నేను మొన్న కూడా అందుకే మీకు అన్నా, ఎందుకంటే కొంత మీరు ఎంపీని కూడా కలవండి, ఆయన కూడా సపోర్ట్ తీసుకోండి. అది కూడా చెప్పిన మీ లోకల్ ఎమ్మెల్యే సపోర్ట్ తీసుకోండి. నేను ఎట్లా అనఫీషియల్గా మీకు చేస్తా, ఆ చేసే పనే గిది కదా, నాతో కెపాసిటీ గిది. ఈ టైంని మీరు రెండు వర్షన్స్ ఉన్నాయి ఇక్కడ. ఒకటి మీరు ఒక ఆరు మంది, ఒక మీద ఒకటి, ఈ వీళ్ళ మీద ఒకటి, డ్యామేజ్ ఒకటి. కాబట్టి ఇది ఎట్లా ఈ అధికారికి చెప్తారు, ఆయన జవాబు ఇప్పుడు మన కోట్ల వాదనలు చేసుకుంటూ కూర్చున్నాను అనుకో, ఆయన జడ్జి కాదు, మీ పని కూడా అర్థమైంది కదా.
ఇది మా సమస్య.
మీరు అన్నది మీరు అన్నది కరెక్ట్గా పేపర్ మీద ఎక్కియండి, ఎట్లా ఆయన చేస్తాడు అంతేగా. ఇక ఈ సొల్యూషన్ మీద మాట్లాడుకోండి. ఇక
పని కావాలి మనకి.
మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, గ్రామంలో మీరు కాగితాలు షో చేయండి, అందరూ ఒక్కొక్క సెట్ కూడా ఎంఆర్ఓకి ఇచ్చేసేయండి. మీ అభిప్రాయాలు
ఇస్తాం మళ్ళా.
ఆయన ఆయన వచ్చినప్పుడు ఇవ్వండి, ఆయన అంతా ఫైల్ చేస్తాడు, వినండి, ఫైల్ చేస్తాడు, మీరు రాపించుకోండి.
మా సర్వేర్ ఆర్ఐ వస్తారు సార్, అప్పుడు వచ్చేయండి.
అలా మీ అభిప్రాయాలు కూడా అందరు మీరు రాసుకోండి, అందరి అభిప్రాయాలు కూడా.
తప్పకుండా తప్పకుండా సార్. మా ఆర్ఐని జీపీ వన్ పంపిస్తాను.
మీ ఆర్ఐ కూడా అందరూ కూడా పంపండి.
G P one V R one R I పంపిస్తాను తప్పకుండా సర్వే.
ఆ పని చేయండి అంతా, ఓకేనా? బిఫోర్ యాక్ట్ రాకముందు ఉన్న భూములు వీళ్ళందరూ ఇక్కడ ఈ దాని ఓనర్స్ వీళ్ళందరూ. ఓకే, వందేళ్ళు దాకా యాక్ట్లో ఏముంది ఎంఆర్ఓ సార్ చెప్పండి, ఎన్నేళ్ళు ఉంటే హక్కుదారుడు అవుతాడు మీకు చెప్పండి. అసైన్మెంట్ భూమి వదిలేండి
ఒక భూమిలో ముప్పై ఏళ్ళు ఉంటే అప్పుడు
మరి. ఇది ఎన్నేళ్ళు ఉంది తెలుసా? వీళ్ళు ఇక్కడ వందేళ్ళు ఉన్నారు ఇక్కడ.
కాదు సార్, మేము డెబ్బై ఏళ్ళ నుంచి ఉన్నాము. నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ నుంచి మొదలు టూ ట్వంటీ ఫైవ్ వరకు మేము రైట్. మాది రెండు వందల ఫీట్లు అని చెప్పి ఆ కన్స్ట్రక్షన్ రాను ఇక్కడ కొత్త కన్స్ట్రక్షన్ ఎందుకు లేదంటే
కలెక్టర్ మాత్రం రిపోర్ట్ చేసి మీకు నష్టపరిహారం చేపిస్తా సార్.
లేలే మీరు అట్లా కాదు, మీరు ఈరోజు రాస్ రాసుకునే ఉన్నాయో మీ సర్వేయర్, మీ డిపార్ట్మెంట్లో ఎవరు ఉన్నారు?
సార్
మా సర్వే
ఉంటా వీళ్ళ సర్వేయర్, మీ సర్వేయరు, మీరు ఈ ఎంతమంది అయితే రాసుకున్నారో, కొందరు పన్నెండు మంది, కొందరు ఆరు మంది, కొందరు అంతమంది, కొందరు అంత అంత ఎవరైతే రాసుకున్నావో అందరి దగ్గర మీ ఇద్దరు సర్వేర్లు పోయి డీటెయిల్గా construction separate, open plot separate,
ఉంటారు సార్, కంబైన్ ఆరు తప్పకుండా
ఇవన్నీ క్లియర్గా పెట్టండి. కానీ మళ్ళీ కూడా చెప్తున్నా, మీరు హిస్టరీ రాయండి, అందులో రికార్డులో పెట్టండి.
సార్,
ఇది వంద దాదాపు అటు ఇటు వంద ఏళ్ళ నుంచి ఇక్కడ పొజిషన్లో ఉన్నవాళ్ళు, యాక్ట్ రాకముందు ఇక్కడ ఫిఫ్టీ సిక్స్లో వచ్చింది కదా యాక్ట్, అంతకంటే ముందే పొజిషన్లో ఉన్నవాళ్ళు కందిలో ఇక్కడ. అది అలా మీరు పెట్టండి ఖచ్చితంగా, అర్థమైంది కదా. ఆ రోజులలో కాగితాలు ఎవడు చూస్తాడు, ఇవన్నీ ఎవడు చూస్తాడు, ఇవన్నీ ఎన్నో ఉన్నాయి. ఇవన్నీగా ఆ రోజులలో అడవులలో ఉండుడే కష్టమే, అడవిలో ఉండుడే కష్టమే. ఇప్పుడంటే టౌన్ అయిపోయింది, అర్బన్ అయిపోయింది, వేరు కానీ అర్థమైంది కదా.
ఓకే ఓకే
వాళ్ళకు అందరికీ ఏదో రకంగా నష్టపరిహారం వచ్చే విధంగా మీరు అధికారులు కూడా కరెక్ట్గా ఇచ్చేసేయండి వాళ్ళకు.
అదే అన్నాడు. ఈ ఈ సంవత్సరంలో ఒక రాయల్టీ షీట్ ఒక యాక్ట్ ఇది పెట్టి నోటిఫై అయిన తర్వాత యాభై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాల తర్వాత ఫలానా నాది అని వస్తే ఎక్కడన్నా నివేదిక అవుతుందా గవర్నమెంట్ ముందు పెట్టింది? ఈ national highway nineteen fifty six two hundred feet.
నేనేమో నేను నా పాయింట్ వినండి. ఇప్పుడు ఈ ఈ భూమి ఇప్పుడు ఆడ ఒక భూమి వీళ్ళేదో క్లెయిమ్ చేస్తున్నారు. ఈయన డాక్యుమెంట్ ఉందా నీతో?
యాభై ఆరులో
ఈయన డాక్యుమెంట్ పరంగా నువ్వు పట్టా డాక్యుమెంట్ కదా, ఈయన జస్టిఫికేషన్
పక్కా డాక్యుమెంట్ ఏ సంవత్సరంలో సర్వే జరిగిందో ఇవ్వనండి. ఆ సర్వే చేసినప్పుడు నేషనల్ హైవే పార్టీ ఉందో లేదో అడగమనండి. ఇప్పుడు మన ఇద్దరం సర్వే చేయించాం సార్, పక్క గేట్ వాడిని అడుగుతారా?
సార్. రూల్ రావట్లేదు, రూల్ అంటే అట్లా కాదు. ఇక మీరు మీరు నేషనల్ హైవే వాళ్ళకి ఏదోగా ఉంది కదా గుద్దుకుంటే పోతామంటే కాదు కదా అట్లా.
లేకపోతే అంటే లేదు, అంటే కంపెన్సేషన్ ఇవ్వాలండి సార్. నేను ఇప్పుడు మీకు మిమ్మల్ని కన్విన్స్ చేయడానికి ఇచ్చా అని చెప్పిన అనుకోండి, రేపు పొద్దున
మరి ఇప్పుడు మా అబ్జెక్షన్స్ మీరు చెయ్యండి, లేకపోతే వాళ్ళు ఇప్పుడు వాళ్ళు ఎంతో ఆశలు కోరికలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ భార్యలు, ఇప్పుడు తరాలు తరాలు మారిపోయారు. వాళ్ళ వాళ్ళు చూడాలి కదా.
గవర్నమెంట్ ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్
మీరు మీ నాలుగు పరిధిలో పోతుంది కరెక్టే. సరే, మీరు భూమి తీసుకుంటారు ఎట్లా, నేను అది కాదు సబ్జెక్ట్. వాళ్ళు పట్టాదారు, ఆయన పేరులో డాక్యుమెంట్ ఉంది, దానికి నష్టపరమైన తీయాలి కదా మనం.
అంటే ఇప్పుడు ఎట్లుందంటే ల్యాండ్ సర్వే చేసినప్పుడు ఒక రైట్ ఉంటుంది. నేను పక్కకు పోను, నేను నేషనల్ హైవే పక్కకు పోను. నేషనల్ హైవే పక్కకు ఉన్నప్పుడు నేషనల్ హైవే
సరే, నేను నాదొక పాయింట్ ఏంటంటే, ఈ యాక్ట్ ఎప్పుడు వచ్చింది నాకు చెప్పండి.
nineteen fifty six act sir, land acquisition act అంటే
ఏది? ఇది నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్. వీళ్ళంతా ఫిఫ్టీ సిక్స్ కంటే ముందున్నారు వీళ్ళు. నా పాయింట్ క్యాచ్ చేయండి. మీరు అనేది నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ యాక్ట్ అంటున్నారు, వీళ్ళు నైన్టీ సిక్స్ కంటే ముందున్నారు పొజిషన్లో. నేను దానికి జవాబు కావాలి ఇప్పుడు.
డెఫినెట్గా ఫిఫ్టీ సిక్స్ ముందు నుంచే ఉన్నాం.
మీరు ఆగుతాయి రెడ్డి గారు మళ్ళీ చెప్తున్నారు, ల్యాండ్ అక్విజిషన్, ల్యాండ్ ఇప్పుడు కొత్త రోడ్ వేస్తున్నారు, ఈ రోడ్ అవసరము, రోడ్ అందరు ఆహ్వానిస్తున్నారు, అది వేరు సబ్జెక్ట్గా. వీళ్ళందరూ అడ్డమండికి రాలేదు. ఇప్పుడు వాళ్ళ నష్టాన్ని ఎట్లా భర్తీ చేసుకోవాలని వాళ్ళు వచ్చింది. ఇప్పుడు విన్నారా? మీరు టోటల్ పేపర్ రూల్ చెప్తే కాదు, నాకు రూల్ చెప్పకండి.
పేపర్ రూల్ చెప్పేది
ఇక నేను నా పాయింట్కి జవాబు చెప్పాలి, మీరు నా పాయింట్కి జవాబు చెప్పాలి. పాయింట్ ఏంది? ఫిఫ్టీ సిక్స్ తర్వాత వచ్చిన యాక్ట్, ఫిఫ్టీ సిక్స్ కంటే ముందున్న వాళ్ళకు మీరు డబ్బులు చెల్లించాలి. ఇది నేను నేను అడిగే ప్రశ్న మీకు ఇది ఒకటే.
ఇప్పుడు
దీని మీద యాజ్ ఏ నేషనల్ హైవే డీగా మీ డిపార్ట్మెంట్ కానీ రెవెన్యూ పరంగా కలెక్టర్ గారు వాళ్ళు రిపోర్ట్ ఇవ్వాలి. దీని మీద చెప్పండి.
సార్. ఆ.